కర్ణాటకలో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. గురువారం 1600 క్యూసెక్కుల ప్రవాహం ఉండగా, శుక్రవారం ఉదయం 11 గంటల సమయానికి 500 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు జేఈఈ సాయిరాం తెలియజేశారు. నీటి మట్టం 1641.3 అడుగులకు చేరినట్లు తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ భైరవానితిప్ప ప్రాజెక్టును పరిశీలించేందుకు రానున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు.
ఎక్కడంటే పోతారని పెట్టారు.
నాది డిస్ప్లే పగిలిపోయింది.
ఏ వస్తాను కింద గేటు. నాకు కూడా బా ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి ఎట్లా అట్లా పోతాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.